Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజైతే నేను ఒక స్వీట్ రెసిపీ అయితే చేశాను సేమియాతో, సేమియా కేసరి లాగా. సో మరి ఇదైతే చూడడానికి చాలా బాగుంది, అంతేకాదు తినడానికి కూడా చాలా బాగుంది. సో చాలా ఈజీగా మనం ఇదైతే రెడీ చేసుకోవచ్చు. సో మరి ఎలా చేయాలో ప్రాసెస్ తెలుసుకుందాము. సో పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ సేమ్యా స్వీట్ చేసుకోవడానికి అయితే నేను ఒక పావు కిలో రోస్టెడ్ సేమియా తీసుకున్నాను. ఇది నాకు ఈ కప్తో టూ కప్స్ అయ్యింది, అందుకని వన్ కప్పు షుగర్ తీసుకున్నా. టూ కప్స్ సేమియాకి వన్ కప్ షుగర్ తీసుకున్నా. ఇది ఒకవేళ రోస్టెడ్ సేమియా కాకుండా మామూలు సేమియా తీసుకుంటే కనుక దాన్ని మనం రోస్ట్ చేసుకుంటే సేమియా స్వీట్లో అతుక్కుపోకుండా విడివిడిగా ఉంటుంది. అలాగే తగినంత డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి కావాల్సిన నెయ్యి కూడా తీసుకున్నా. అలాగే కొంచెం పాలల్లో కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ అయితే కలిపి పెట్టుకున్నా నేను. ఇది ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మనం సాఫ్రాన్ ఉంటుంది, కుంకుమ పువ్వు ఉంటుంది కదా, అదైనా వాడుకోవచ్చు. అలాగే ఒక నాలుగు ఇలాచీలు కూడా తీసుకున్నాను. సో ఇప్పుడు ప్రాసెస్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని టూ కప్స్ సేమియా తీసుకున్నాం కాబట్టి టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకొని వాటర్ బాయిల్ అవనివ్వాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత సేమియా అయితే యాడ్ చేసుకోవాలి. అది వాటర్ని దగ్గరికి అయిపోయే వరకు మంచిగా బాయిల్ చేసుకోవాలి సేమియాని. సేమియా బాయిల్ అయ్యే లోపల వేరే ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యిలో మనం డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం పప్పు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్త చూసుకుంటూ మనం అవైతే ఫ్రై చేసి పెట్టుకోవాలి.
సేమియా అయితే బాయిల్ అయిపోయింది, మంచిగా వాటర్ కరెక్ట్గా సరిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ మెల్ట్ అయ్యే వరకు వేసుకోవాలి.
సేమియా అయితే దగ్గరికి అయిపోయింది కదా. అయితే ఇప్పుడు మనం ముందుగా మిల్క్లో కలర్ కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే ఫుడ్ కలరు ఇందులో యాడ్ చేసుకుని అది కూడా దానికి మొత్తం సేమియా మొత్తానికి కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా ఇలాచి కూడా మంచిగా దంచి వేసి కలుపుకోవాలి. ఆ షుగర్ మెల్ట్ అయ్యే వాటర్ వచ్చింది కూడా మొత్తం అంతా దగ్గరికి అయిపోయే వరకు కుక్ అవనివ్వాలి. అలాగే ఇప్పుడు ఇందులో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ బాదము, జీడిపప్పు కూడా సగం వేసుకోవాలి, మిగతా సగం పక్కకు పెట్టుకోవాలి లాస్ట్లో యాడ్ చేసుకోవడానికి. అదైతే మొత్తం కరిగిన షుగర్ అంతా కూడా దగ్గరికి అయ్యేటట్టు మనం ఇది బాయిల్ చేసుకోవాలి.
సో మనకి ఇది స్వీట్ అయితే రెడీ అయిపోయింది కదా. ముందు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అయితే పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇది డెకరేట్ చేసుకుందాం. ఒక ఖాళీ బౌ బౌల్ తీసుకొని ఫస్ట్ అయితే దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. సో ఇవి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఈ స్వీట్ తీసి వేసుకుందాం. ఇలా ఈవెన్గా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ ఇట్లా వదిలేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మనం దీన్ని ట్రేలోకి పెట్టుకుందాం.
సో మనం ట్రే తీసుకుని ట్రేలోకి అయితే ఈ సేమియా కేసరిని వేసుకోవాలి. బౌల్ పైకి మెల్లగా తీసినట్లయితే దానిపైన జీడిపప్పులు, కింద సేమియా చక్కగా చూడడానికి చాలా బాగుంది కదా. Just looking like a wow, so beautiful అన్నట్టుంది. చాలా బాగుంది కదా.
చాలా వేడిగా ఉంది ఇది. అన్నీ కరెక్ట్గా సరిపోయింది స్వీట్ ఇది ఇందులో. చాలా టేస్టీగా అయితే ఉంది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. Thank you అండి. Thank you for watching.